నెల్లూరు నగరంలోని బారా షహీద్ దర్గాలో ప్రాంగణంలో వెలిసి ఉన్న శ్రీ హజరత్ సయ్యద్ అహ్మద్ బాబా సూఫీ యాభైవ గంధం మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో షబ్బీర్, షావుల్ హమీద్, ఇంతియాజ్, సాబీర్ ఖాన్, నన్నే సాహెబ్, మైనార్టీ నేతలు, భక్తులు పాల్గొన్నారు.
దండం పెడుతున్నామండి, మీ కాళ్ళు పట్టుకొని బతిలాడుకుంటున్నామండి. అందులకు చిన్న సాయం అందిస్తారని కోరుతున్నాం.
ఓకే రాజ్ భాయ్, రైట్.
रब्बे कदीर परवरदिगार, हमारे सगीरा कबीरा गुनाहों को माफ़ फरमा, हमारे ख़ताओं को दरगुज़र फरमा, हमारी इस हाज़िरी को तेरी बारगाह में, तेरे महबूबीन की बारगाह में, बिलखुसूस साहिब मज़ार की बारगाह में मकबूल फरमा। मेरे मौला, हमारे वक्फ बोर्ड चेयरमैन अजीज़ साहब की उम्र को दराज फरमा, उनको सेहतयाब अता फरमा। जो भी ये काम कर रहे हैं मेरे मौला, सही मानों में इस काम को तो अपनी बारगाह में कबूल फरमा, उनकी नेक दिली मकसदों में कामयाबी नसीब फरमा, मांगा गया नसीब फरमा, जो कुछ मांगने से रह गया उसको भी इनायत फरमा। हमारी इस दुआ को हुज़ूर अलैहि सलातु वस्सलाम के सदक़ तुफ़ैल में कबूल व मकबूल फरमा। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना व शफीना व हबीबिना व नबीना व मौलाना मुहम्मद व अला आलि सय्यिदिना मुहम्मद व बारिक वसल्लिम। सलातु व सलामुन अलैका या रसूल अल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
అందరికీ నమస్కారం. ఈరోజు బారా షాహిద్ దర్గా ప్రాంగణంలో సయ్యద్ బాబా దర్గా అంటే ఎర్ర దర్గా అని చెప్తాం మనం. ఈ యొక్క సయ్యద్ బాబా దర్గా యాభయో గ్రంథ మహోత్సవం, యాభై సంవత్సరాలు పూర్తయింది. ఇక్కడ కానీ నెల్లూరు నుంచే కాకుండా ఈ చుట్టుపక్క ఉండే రాష్ట్రాల నుంచి కానీ ఇక్కడ ప్రజలు భక్తులు వస్తారు. అయితే ఈరోజు ఉదయం ఐదు గంటల సమయంలో గంధ మహోత్సవం జరుగుతుంది. మరి ఆ అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉండే ముతవల్లి వాళ్ళు చూస్తున్నారు. అయితే అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి దర్గా, ప్రతి మసీదు ఎవరికైతే ఇన్కమ్ ఉందో, ఇన్కమ్ ఆదాయం ఉందో ఆ మసీదులు ఆ దర్గాలు కమ్యూనిటీకి సంక్షేమం చేయాలి. వక్ఫ్ బోర్డ్ నుంచి అందరిని పిలిచి త్వరలో అందరితో మాట్లాడబోతున్నాము. ఎక్కడెక్కడ ఆదాయం ఉందో ప్రజలు ఈ దర్గాలకి ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రజలు భక్తితో అక్కడ ఆ హుండీలో వేయడము, అక్కడ ప్రజలు డొనేషన్స్ ఇవ్వడము. అయితే ఆ డబ్బులు సమాజానికి మళ్ళా తిరిగి పోవాలి. ఇంక నుంచి అన్ని దర్గాలు ముందుగా ఈ దర్గా నుంచే స్టార్ట్ చేస్తున్నాము. వచ్చే వారము వక్ఫ్ బోర్డ్ ద్వారా ఈ యొక్క సయ్యద్ బాబా దర్గా ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళలకి sewing machine course two and half months three months course ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళకి ఉచితంగా ఆ సూయింగ్ మిషన్ వాళ్ళకి ఇవ్వడం జరగద్ది. ఇది త్రూ వక్ఫ్ బోర్డ్ జరుగుతుంది. అయితే ఈ దర్గా యొక్క ఇన్కమ్ ద్వారా దాన్ని చేస్తున్నాం. యాభై సంవత్సరాలు ఉంటే మొట్టమొదటిసారి ఈ దర్గా చెప్పంగానే ముందుకు వచ్చారు. అలాగా నెల్లూరు సిటీలో కానీ ఈ యొక్క దర్గాలో ఇక్కడ ఇప్పుడే మనం చూసాం, ఇక్కడ ఒక ముసాఫిర్ ఖానా కట్టున్నాము. దాంట్లో వచ్చే నెల ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఒక యాభై మంది బ్యాచ్గా రెండు బ్యాచ్లు వంద మందికి స్టార్ట్ చేస్తాము. ఇలాగ సంవత్సరంలో రెండు వందల మందికి నేర్పిస్తాం రెండు బ్యా నాలుగు బ్యాచెస్గా. అలాగనే కస్మూర్ దర్గా అక్కడ కానీ స్టార్ట్ చేస్తున్నాం జూలైలోనే, సారీ ఆగస్ట్లో ఆగస్ట్లో ఫస్ట్ వీక్లో కస్మూర్ దగ్గర కానీ సూయింగ్ మిషన్ మహిళలకి నేర్పించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగనే నెల్లూరు నగరంలో కానీ ఏదైతే షాదీ మంజిల్ ఉందో దాని గ్రౌండ్ ఫ్లోర్లో అక్కడ కానీ సిటీలో స్టార్ట్ చేస్తాం. అలాగనే ఏఎస్పేటలో కానీ అక్కడ ఉండే దర్గా దగ్గర కానీ, ఇది ముందు వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా నేను నెల్లూరులో నెల్లూరు వాసిని కాబట్టి నెల్లూరులో స్టార్ట్ చేస్తున్నాం ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్గా. ఇదే పైలట్ ప్రాజెక్టు యావత్ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఈ యొక్క మహిళలకి ఒక పైలట్ ప్రాజెక్ట్ బేసిస్ మీద చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఏదైతే వాళ్ళకు మేలు జరగద్దో, ఏదైతే దాన్ని కంప్లీట్ గా వాళ్ళకి మనం అందిస్తే వాళ్ళ జీవన ఉపాధికి పనికి వస్తుందో అటువంటి ప్రాజెక్ట్స్ కానీ ఏమైనా ఉంటే స్టార్ట్ చేస్తాం. ఇదే కాకుండా నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ నుంచి ఇంటర్మీడియట్ పిల్లలకి ఎవరైతే పదో తరగతి పదో తరగతి పాస్ అవుతారో వాళ్ళకి టాలెంట్ టెస్ట్ పెట్టి రాష్ట్రం మొత్తం కానీ అన్ని నియోజకవర్గాల్లో టాలెంట్ టెస్ట్ పెట్టి బెస్ట్ ఐదు వందల స్టూడెంట్ని తీసుకొని ఇంటర్మీడియట్ బైపీసీ ఎంపీసీ వీళ్ళకి ఉచితంగా కార్పొరేట్ విద్యని, ఎందుకంటే ఐఐటి నీట్కి పోవాలంటే మనము మామూలు కాలేజీల్లో పెట్టి ఇంటి దగ్గర నుంచి వచ్చి చదివితే అయ్యే కుదిరే పనులు కాదు. అది ఒక ఒక ఆర్మీ మిలిటరీ ట్రైనింగ్ అయినట్టు అయితేనే ఐఐటి కొట్టగలుగుతారు, నీట్ కొట్టగలుగుతారు. ఊరికనే నామమాత్రానికి చదవడానికి అవసరం లేదు, మామూలుగా చదువుకోవచ్చు. అలా కాదు, నీట్ కొట్టాలి. ఐఐటిలో మన పిల్లలు ముందుకెళ్ళాలంటే ఆ క్రమశిక్షణలో ఆ డిసిప్లైన్లో రెసిడెన్షియల్ అయితేనే. మా ఇంటి పక్కనే కాలేజ్ ఉంది అన్నా అతన్ని తీసుకోం, ఆ పాపను తీసుకోం. రెసిడెన్షియల్లో చదివి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తాం, బెస్ట్ రిజల్ట్స్ తెస్తాం. ఐదు వందల మంది పిల్లల్ని వచ్చే అకాడమిక్ ఇయర్లో చదివిస్తాం. అలాగనే యూపీఎస్సికి కానీ ముస్లిం పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి కానీ యూపీఎస్సికి పోవడానికి ఒక్కొక్కరికి నాకు తెలిసి రెండు మూడు లక్షల పైన అవుతుంది ఖర్చు. అయినా ఈ సమాజం ఉండే వక్ఫ్ బోర్డులో ఉండే అన్ని ఇన్స్టిట్యూషన్స్ దాన్ని అందరం కానీ ముందుకొచ్చి చేయూతనిచ్చి ఈ బిడ్డల భవిష్యత్తుని మెరుగుపరుస్తాం. ఈరోజు అన్నం పెడితే ఈ రోజు తింటారు, పొద్దునకి అయిపోద్ది. విద్య విద్య అవసరం. ఎక్కడైనా సమానత్వం రావాలంటే ఆస్తితో సమానత్వం రాదు. మనం ఎంత ఆస్తి ఇచ్చినా ఇంకో ఆయనకు మనకన్నా ఎక్కువ ఉంటుంది ఆస్తి. అందుకోసమే విద్య. కొంతమంది పిల్లలన్నా ఐఏఎస్లు, ఐపీఎస్లు అయితే ఈ సమాజానికి మేలు జరుగుతుంది. కొంతమంది బిడ్డలు ఇంటర్మీడియట్ నుంచే వాళ్ళకి ఎర్లీ గోల్స్, ఎనిమిది తొమ్మిది పదో తరగతిలోనే నేను ఐఏఎస్ అవ్వాలా, ఐపీఎస్ అవ్వాలా, డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా అనే గోల్స్ సెట్ చేయడం మా బాధ్యతగా తీసుకొని ఇంక నుంచి ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఇట చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో, మా మైనార్టీ మంత్రి ఫరూక్ గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క రాష్ట్రంలో ఉండే టాలెంటెడ్ స్టూడెంట్స్ కి టాలెంటెడ్ స్టూడెంట్స్ కి ఇక నుంచి పేదరికం అనేది అడ్డు కాదు. దానికి కంప్లీట్ గా వక్ఫ్ బోర్డ్ బాధ్యత తీసుకొని చదివిస్తుందని కానీ తెలియజేస్తా ఉన్నా.